హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి రుచికరమైన పచ్చడితో వచ్చేసాను. అదే మామిడికాయ కొబ్బరి పచ్చడి అండి. ఎంత బాగుంటుందంటే అసలు నోటికి చాలా రుచిగా ఉంటుంది. మీకు ఏమి తినాలి అనిపించినప్పుడు ఈ పచ్చడి ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. సో ఇంకెందుకు ఆలస్యం, దీన్ని మనం ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ ఒక కొబ్బరి చిప్ప చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. ఆ తర్వాత ఒక చిన్న మామిడికాయ అండి, పచ్చి మామిడికాయ, రెండు వెల్లుల్లి రెబ్బలు, ఒక్క స్పూన్ జీలకర్ర అండి. అవి తీసేసుకొని మనము మిక్సీ పట్టేసుకోవడమే. ఇప్పుడు నేను మిక్సీ జార్లో ఇవన్నీ కలిపి వేసేసాను. దాంట్లోకి తగినంత ఉప్పు, కారము. సో ఈ పచ్చడి కొంచెం ఉప్పు కారం ఎక్కువే పడుతుందండి, మీరు చూసుకొని వేసుకోండి. సో ఇవన్నీ కలిపి నేను మిక్సీ పట్టేశాను. చూస్తున్నారు కదా, చక్కగా మెత్తగా అయిపోయింది. సో ఇప్పుడు మనం దీనికి ఒక చిన్న సైజు ఉల్లిపాయ తీసుకొని సన్న సన్నగా కట్ చేసి దీన్ని కొద్దిగా బరక బరకగా మిక్సీ పట్టాలండి. సో నేను చూస్తున్నారు కదా, మిక్సీ పట్టేశాను. అక్కడక్కడ ముక్కలు ఉంటేనే చాలా బాగుంటుంది. సో ఇప్పుడు నేను దీన్ని తీసి గిన్నెలోకి షిఫ్ట్ చేసేసాను. ఇంకా ఆలస్యం ఎందుకు, దీనికి మనం పోపు పెట్టేద్దాం. ఒక చిన్న కడాయి తీసుకొని దాంట్లో ఒక రెండు టీ స్పూన్ల నూనె వేసేసి రెండు ఎండుమిర్చి వేసానండి. అవి చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దాంట్లోకి కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఆ తర్వాత కొంచెం మినప్పప్పు సో వేసేసి మంచిగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయ్యాక ఇప్పుడు దాంట్లోకి మనము కరివేపాకు యాడ్ చేసుకోవాలి. కరివేపాకు కూడా ఒక్కసారి కలిపేసుకొని ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి మనం ఇంగువ అనేది వేసుకోవాలండి. పచ్చడి పోపులో ఇంగువ అనేది కంపల్సరీ అండి, అది ఉంటేనే చాలా చాలా బాగుంటుంది. ఆ తర్వాత కొద్దిగా పసుపు సో వేసేసుకొని ఒకసారి కలిపేసుకుంటే ఇంకేముంది, మన పచ్చడికి పోపు అనేది రెడీ. సో ఇప్పుడు ఆ పోపుని తీసుకొచ్చి నేను పచ్చడికి యాడ్ చేస్తున్నాను. సో మన ఘుమఘుమలాడే మామిడికాయ కొబ్బరి పచ్చడి అనేది రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా ఉందో. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ పచ్చడి ట్రై చేయండి. ఈ సీజన్లో మామిడికాయలు చాలా బాగా ఉంటాయి కదా. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. Thanks for watching my channel and see you next video. Please do like and subscribe my channel. Thank you so much. Bye.